అడుగులు వెనుకకి వేసిందంటే పొజిషన్ తీసుకొని జంప్ చేయడానికి అని చెప్పి. So that is K C R. కాబట్టి మనం ఎవరు కూడా అందులో మనకు వచ్చిన నెంబర్ కూడా చిన్న నెంబర్ కాదు. నూట పంతొమ్మిదిలో ముప్పై తొమ్మిది గెలిచినాం. మన మిత్రపక్షంగా ఏడు ఉన్నారు, అంటే దాదాపుగా నలభై ఆరు మంది మన సంఖ్య. ఎనిమిది మంది బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా ఉండనే ఉన్నారు. నలభై ఆరు ఎనిమిది యాభై నాలుగు, యాభై నాలుగు మందితోనే వాళ్ళు ఇక అవస్థ పడాలి. అ- అదేమో తక్క, అదేమో కప్పల తడక, అదేమో ఉసిరికాయల మూట. ఆ మూటికి ఏ ఉసిరికాయ ఎప్పుడు ఉంటుందో తెలియదు. కానీ మనదేమో బ్రహ్మాండంగా సానుకూలంగా ఉండే పార్టీ. కాబట్టి ఎవరు కూడా ఏ రకమైన ఆందోళన చెందవలసిన అవసరం లేదు. కాకపోతే ఒక మాట మాత్రం గుర్తుపెట్టుకోవాలి, మనం ప్రతిపక్షంలో ఉన్నాం, మనము ప్రతిపక్షంలో ఉన్నాం. కొన్ని తగాదాలు చేసుకోవద్దు, అనవసరమైన విషయాలకు పోవద్దు. మీకు ఏమైనా ఇబ్బందులు వస్తే కనీసం ఎవరైనా సంప్రదించండి, పెద్దవాళ్ళు సంప్రదించి సలహా తీసుకొని చేయండి తప్ప తొందరపడి ఎవరితో తగాదాలు ఒక ఆరు నెలలు లేదా సంవత్సరం ఓపిక పడదాం. మనం ఎన్నుకున్న ప్రజలను కాపాడుకుందాం, మన ఇంట్లో ఉన్న కార్యకర్తలను కాపాడుకుందాం, వాళ్ళ కష్ట సుఖాల్లో పాల్పంచుకుందాం. ఒక సంవత్సరం తర్వాత పరిణామం ఎట్లా ఉంది మీరే చూసారు. The lion will come back, the king will come back. అప్పుడు అన్ని మన వస్తాయి. ఎవరు కూడా ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ పాగాల సంపత్ రెడ్డి గారికి మరొకసారి ఆ, మనస్ఫూర్తిగా నా సానుభూతిని సంతాపాన్ని తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు.